నేనొక సముద్రాన్ని లోతు కొలిస్తేగాని ఎదిగిన పిల్లల్ని పెంచిన దూరం కనిపించదు. వెలుగు చీకట్లే కాదు, తుఫానులను సైతం భుజాల మీద భరించాను. ఆడుకుంటామని మారాం చేస్తే నా దేహాన్ని ఆటస్థలం చేశాను. జాలరి విసిరిన పాటలను జోల పాటలుగా పాడాను. నిప్పులు కురిసే అగ్నిపర్వతాలను కుంపట్లు చేసి వంట చేశాను. నా శిరోజాల పడవల మీద విహారాలు చేయించాను. తరిగే నా ఆయుష్ను వాళ్ళ శ్రేయస్సుగా మార్చాను. నా ఆశల పల్లకీలను నాకు నేనే మోసుకున్నాను. ఆనందం బాష్పమై ఎప్పుడో ఎగిరిపోయింది. చివరకు నా కళ్ళ ముందే నా అపురూప పెంపకం అలల మీద ముసల్లుగా తేలాయి. తామరాకుల కోసం ఆరాటపడ్డాను. నా వస్తరి నిండా తిట్లే మిగిలాయి. నా చుట్టూ ఉన్న ఉప్పు నీరంతా నా సంతతి ఉమ్మేసిన ఎంగిలి నీరే. మంచానికి అతుక్కుపోయిన నాకు చివరకు మిగిలింది ఒక్కటే, నన్ను తీసుకెళ్లే వల కోసం రోజూ ఎదురు చూడటం. మీ బివిఎస్.